సమాచార హక్కుల చట్టం రెండు వేల ఐదు బ్రహ్మాస్త్రం లాంటిదని రాష్ట్ర సమాచార హక్కుల కమిషనర్ బోరెడ్డి అయోధ్యరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం మిననీ హాల్లో బుధవారం నాడు రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్ పి శ్రీనివాస్ భూపాల్ రెడ్డి, మోసినా పర్వీన్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము బాధ్యతలు తీసుకున్న తర్వాత సమాచారం కోరిన వారికి వేగంగా సత్వరంగా సమాచారం ఇప్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. పెండింగ్లో ఉన్న సమాచార హక్కుల దరఖాస్తులను చాలా వరకు క్లియర్ చేస్తున్నట్లు వివరించారు.
మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. మే పద్నాలుగున ప్రమాణ బాధ్యతలు తీసుకున్న కొత్త కమిషన్ గతంలో పెండింగ్లో ఉన్న సమాచార హక్కు చట్టం కింద నమోదైన దరఖాస్తులన్నింటినీ వేగంగా పరిష్కరించాలని, సమాచారం కోరిన వారికి సాధ్యమైనంత వేగంగా సత్వరంగా సమాచారాన్ని ఇప్పించాలన్న లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ జిల్లాల పర్యటనలు తీసుకున్నాం. తర్వాత ఎక్కువ తక్కువ పెండెన్సీ ఉన్న డిపార్ట్మెంట్లను లక్ష్యంగా చేసుకుని కొన్ని డిపార్ట్మెంట్లను జీరోగా, అంటే కంప్లీట్ వాటిని డిస్పోజ్ చేసే విషయంగా ఉన్న లక్ష్యం, వాటి కోసం జీరో చేయాలనే లక్ష్యంతో పనిచేసుకుంటూ పోయినాం. ముందుగా సిఐసి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎస్ఐసిలుగా పెద్దలు పివి శ్రీనివాస్ గారు, మోసినా పర్వీన్ గారు, దేశాల భూపాల్ గారు, వైష్ణవి గారు, నేను, మొత్తం ఐదుగురు సభ్యులు, ఒక సిఐసి, మొత్తం ఆరుగురు బృందంతోనే ఒక కమిషన్గా ఏర్పడినప్పటి నుంచి వేగంగా జిల్లాల పర్యటనలు, తర్వాత వేగంగా ఆల్టర్నేట్ వారంలో ఒక్కొక్క కమిషనర్ మూడు హియరింగ్లు పెట్టుకుని సాధ్యమైనంత వేగంగా పెండెన్సీని క్లియర్ చేస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని, సమాచార హక్కు చట్టం లక్ష్యాన్ని నెరవేర్చాలనే లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతున్నాం. ఈ లక్ష్యంలో భాగంగా ఇప్పటికీ పదహారు జిల్లాలు పూర్తయినాయి. పదహారు జిల్లాల్లో పర్యటనలు పూర్తయినాయి. పదహారు జిల్లాల్లో జీరోలు కూడా కంప్లీట్, అంటే అక్కడ ఇక ఆ జిల్లాలకు సంబంధించి పూర్తిగా ఉన్న దరఖాస్తులన్నిటికీ సమాచారం ఇవ్వడాన్ని లేదంటే వాటిని అన్నింటినీ పరిష్కరించడం జరిగింది. అట్లనే డిపార్ట్మెంట్లు కూడా పదమూడు డిపార్ట్మెంట్లు జీరో. ఈరోజు పద ఇప్పటి వరకు పదమూడు శాఖలు ప్రభుత్వంలోని రాష్ట్ర స్థాయిలో ఉన్న వివిధ శాఖల్లో ఉన్న పదమూడు శాఖల్లో జీరో పెండెన్సీ. ఇక అక్కడ దరఖాస్తు సమాచార హక్కు కింద దరఖాస్తులు పెండింగ్లో లేవు. ఇప్పటిదాకా పూర్తయిన జిల్లాలు భూపాలపల్లి, జనగాం, జోగులాంబ, కామారెడ్డి, వనపర్తి, మెదక్, మహబూబాబాద్, నిర్మల్, వరంగల్, వికారాబాద్, ములుగు, రాజన్న సిరిసిల్ల, జనగాం, సిద్దిపేట్, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం.
సార్ జనగాం రెండు సార్లు వచ్చింది.
ఈ జిల్లాల్లో పూర్తిగా జీరో చేసుకుంటూ వచ్చినాం.
వీటితో పాటు శాఖలు కూడా పద్నాలుగు శాఖలు, పదమూడు శాఖలు planning, information టెక్నాలజీ, youth advancement, housing, animal husbandry, B C welfare, industries, women and women development and child welfare, labour, labour employment, law and legislative affairs, endowment, food and civil supplies, social welfare. ఈ పదమూడు శాఖల్లో జీరో పెండింగ్. ఇప్పటిదాకా పదిహేను జిల్లాలు పూర్తయినాయి, పదమూడు శాఖలు పూర్తయినాయి. మే తొమ్మిది నాటికి, అంటే సిఐసి గారు తొమ్మిది నాడు బాధ్యతలు తీసుకున్నారు, ఎనిమిది నాడు బాధ్యతలు తొమ్మిది నాడు తీసుకున్నారు. కాబట్టి అప్పటి వరకు పదిహేడు వేల ఎనిమిది వందల ఒకటి, అంటే దాదాపు పద్దెనిమిది వేల అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు అవి పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై రెండుకు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పటిదాకా గతంలో అయితే, అంటే ఇప్పటికి మనం పూర్తి చేసిన నాలుగు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కేసులు, కేవలం ఆరు నెలలు కాలేదు ఇంకా పూర్తి కావచ్చు, కొంచెం రావడానికి ఐదు నెలలు పూర్తి అయిపోయింది, ఆరు నెలలు నడుస్తుంది. ఐదు నెలల్లోనే దాదాపు ఐదు వేల కేసులు, అంటే నెలకు యావరేజ్గా వెయ్యి కేసులకు పైగా మేము డిస్పోజ్ చేసుకుంటూ వస్తున్నాం.